పుట్టినింట అపారమైన సంపద, మెట్టినింట తరగని ఐశ్వర్యం. అయినా ఆమెది వాటి కోసం ఆలోచించే తత్వం కాదు. అప్పగించిన బాధ్యతల్ని నిక్కచ్చిగా నిర్వహిస్తారు. నలుగురికి పనికొచ్చే విషయాలని అందరితో పంచుకుంటారు. మనది చాలా పెద్ద ఫ్యామిలీ, పేరు అపోలో అని తాతయ్య ప్రతాపరెడ్డి గారు చెప్తే అభిమానులు అందరూ మన కుటుంబంలో భాగమే అంటారు మామగారు మెగాస్టార్ చిరంజీవి గారు. వ్యక్తిత్వంతో మగధీరుడు మనసు గెలుచుకున్నా, వృత్తిపరంగా ఉన్నత స్థాయికి చేరినా ఎప్పుడు భూమి మీదే నిలబడి ఆలోచిస్తారు. మెగాస్టార్ చిరంజీవి గారి కోడలిగా, మెగా పవర్ స్టార్ భారీగా ఒదిగిపోతూనే వాణిజ్యవేత్తగా ఎదిగిపోతున్న upasana గారి జీవితం గురించి విన్నాళ్లకు బయటపడ్డ అసలు నిజాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మెగా ఇంట్లో సంబరాలు మొదలయ్యాయి. ramcharan upasana దంపతులకు కొడుకు పుట్టడంతో ప్రస్తుతం మెగా అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. మెగా ప్రిన్స్ రాకతో చిరంజీవి గారి ఆనందం, హాస్పిటల్ దగ్గర అభిమానుల హంగామా చూస్తుంటే కళ్ళ నిండా నీళ్లు తిరుగుతాయి. ramcharan మరోసారి తండ్రి అయ్యారు. హైదరాబాద్ లోని అపోలో హాస్పిటల్లో ఆయన భార్య upasana కవలలకు జన్మనిచ్చారు. ఇదే విషయాన్ని చిరంజీవి గారు యక్ష వేదికగా హర్షం వ్యక్తం చేశారు. తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారని, గ్రాండ్ పేరెంట్స్ గా ఈ శిశువులను తమ ఫ్యామిలీలోకి సంతోషంగా ఆహ్వానిస్తున్నామంటూ పేర్కొన్నారు. ramcharan upasana దంపతులకు రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన తొలి సంతానంగా క్లింకారా జన్మించింది. ఈ నేపథ్యంలో upasana ఒక్కసారి వార్తల్లో నిలిచింది.
upasana పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై ఇరవైన శోభా కామినేని, అనిల్ కామినేని దంపతులకు హైదరాబాద్ లో జన్మించారు. upasana తల్లి శోభా కామినేని గారు భారత పరిశ్రమల శాఖకు అధ్యక్షురాలుగా ఉన్నారు. ఉపాసనకు ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. upasana లండన్ రీజెన్సీ యూనివర్సిటీ నుంచి బిజినెస్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్ లో డిగ్రీ పట్టా పొందారు. upasana తాతయ్య పద్మ విభూషణ్ ప్రతాప్ రెడ్డి గారు మన దేశంలోని తొలి కార్పొరేట్ హాస్పిటల్ అయిన అపోలోను స్థాపించింది ఆయనే. upasana చదువు పూర్తయిన తర్వాత అపోలో గ్రూప్ లో చేరారు. అపోలో గ్రూప్ ఫౌండేషన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అపోలో లైఫ్ కి వైస్ చైర్మన్ గా కూడా వ్యవహరిస్తున్నారు. upasana పదో తరగతిలో ఉన్నప్పుడు ఒక సబ్జెక్టు రిఫరెన్స్ గా చాలా పుస్తకాలు కొన్ని చదివారు. పరీక్షలు పాస్ అయ్యాక అవి ఎలాగో ఉపయోగపడవు, అదే ఆ పుస్తకాలని ఎవరికైనా ఇస్తే ఉపయోగపడతాయనే ఉద్దేశంతో you exchange అనే పేరుతో ఆమె దగ్గర ఉన్న పుస్తకాలన్నీ తొమ్మిదో తరగతి పూర్తి చేసిన వారికి ఇచ్చి బదులుగా వారి దగ్గర నుంచి పాత బట్టలు, ఇతర పుస్తకాలు సేకరించి పేద విద్యార్థులకు అందించారు. ఫ్రెండ్స్ అందరినీ కూడగట్టి సగం రాసేసిన నోటు పుస్తకాల్లోని ఖాళీ పేజీలన్నీ తీసి పుస్తకాల్లా కుట్టి వాటిని చదువుకునే నలభై మంది అమ్మాయిలకి ఇచ్చారు. ఆ టైంలో thanks అక్క అన్న ఆ చిన్న మాటలే ఆమెకు ఎంతో సంతృప్తినిచ్చాయట. లండన్ లో బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సు పూర్తి చేసి హైదరాబాద్ వచ్చాక ఆమె ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ విషయాన్ని వాళ్ళ తాతయ్య ప్రతాప్ రెడ్డికి చెప్తే ఫ్యాషన్ డిజైనర్ గా ఎంతమందికి సహాయం చేయగలవు, కొన్ని వేల మందికి సేవ చేసే రంగంలో పనిచేయడం గురించి ఆలోచించు అన్నారు. ఆ తర్వాత రోజు upasana గారు ఆసుపత్రిలో ఉండగా అత్యవసర విభాగం గది నుంచి ఒక పిల్లాడు ఏడుపు వినిపించి అక్కడికి వెళ్లారు. ఆ పిల్లాడు తల్లి ఎలాగైనా నా బిడ్డను బ్రతికించండి అంటూ డాక్టర్ను బ్రతిమలాడుతూ ఉంది. అక్కడికి వెళ్లిన upasana గారిని చూసి గబగబా ఆమె దగ్గరకు వచ్చి బాధ చెప్పుకుంది. డాక్టర్ని వివరాలు అడగ్గా ప్రమాదకరమైన పరిస్థితి మేడం, చాలా ఖర్చు అవుతుంది అన్నారు. ఆ ఖర్చు నేను పెడతా, వెంటనే ఆ పిల్లాడుకు ఆపరేషన్ చేయండి అన్నారు upasana. దురదృష్టం ఏంటంటే ఆ పిల్లాడు దక్కలేదు. ఆ పిల్లాడి తల్లి ఒక్కరోజు కూలి. ఆ తల్లికి ఆ పిల్లాడు నాలుగవ సంతానం. అంతకు ముందు పుట్టిన ముగ్గురు ఏదో ఒక సమస్యతో చనిపోయారు. ఆ పిల్లాడి తల్లి రోదన చూసి తట్టుకోలేకపోయిన upasana బరువెక్కిన హృదయంతో ఇంటికి వెళ్లి ఆ బాబుని బ్రతికించలేకపోయాననే ఆవేదనతో తన గదిలో నుంచి మూడు రోజులు బయటకు రాలేదు. అప్పుడు upasana గారికి కొన్ని వేల మందికి సేవ చేసే రంగంలో పనిచేయాలి అని తన తాతయ్య మాటలు గుర్తుకు వచ్చాయి. అదే సమయంలో వారి పిన్ని ఉపాసనకి సేవ్ ఏ చైల్డ్ ఫౌండేషన్ గురించి చెప్పారు. దాంతో ఆమె ఆ స్వచ్ఛంద సంస్థలో చేరి మరింత మంది చిన్నారులకు మెరుగైన జీవితాన్ని అందించడానికి కారణమయ్యారు. ఆ తర్వాత అపోలోలో సేవా విభాగానికి వైస్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు స్వీకరించారు. బిడ్డను కోల్పోయిన తల్లి వివరాలు కనుక్కొని అన్ని విధాల సహాయం అందించడం మొదలుపెట్టారు. కొంతకాలం గడిచాక ఆ తల్లి మళ్లీ గర్భం దాల్చింది. పన్నెండు పాపాయిని ఎత్తుకొచ్చి upasana గారిని చూపించింది. upasana ఆ బాబుని చూసి చాలా సంతోషపడ్డారు. చిన్నారులకు ఎదురయ్యే గుండె సమస్యలను తగ్గించేందుకు సేవ్ ఏ చైల్డ్ హార్ట్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. క్యాన్సర్ తో బాధపడే పేదలకు క్యూర్ పేరుతో ఉచిత సేవలు అందిస్తున్నారు. వెనికిడి లోపంతో బాధపడుతున్న గ్రామీణ పిల్లలకు గుర్తించి అవసరమైన సాయం అందిస్తున్నారు. మానసిక సమస్యలకు టెలిఫోన్ ద్వారా కౌన్సిలింగ్ అందించడానికి ప్రవేశపెట్టారు. సమస్య తెచ్చుకునేదాకా ఎందుకు, సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే అవగాహన ప్రజల్లో కలిగించేందుకు రెండు వేల పదిహేనులో బి పాజిటివ్ మ్యాగజైన్ ను ప్రారంభించారు. బి పాజిటివ్ కు చీఫ్ ఎడిటర్ గా వ్యవహరిస్తున్నారు. ఈ బి పాజిటివ్ మ్యాగజైన్ ద్వారా సెలబ్రిటీస్ లైఫ్ స్టైల్, ఫిట్నెస్, ఆహారపు అలవాట్లకు సంబంధించిన ఇంటర్వ్యూస్ చేస్తూ కథనాలు ప్రచురిస్తూ వాటిని వీడియోల రూపంలో కూడా తన యూట్యూబ్ ఛానల్ అయిన your life by Upasana Kamineni Konidela ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా బయటకు వచ్చిన ఆ సంఘటన ఏంటి అంటే, సినిమా రంగంలో జూనియర్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టిన ఓ వ్యక్తి తన జీవితంలో ఏర్పడ్డ ఓ అనుకోని సంఘటన. దానికి మెగా ఫ్యామిలీ, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు రామ్ చరణ్ upasana చేసిన పని ఏంటో తెలిసి అందరి ముందు ఆయన కన్నీరు మున్నీరు అవుతూ మెగా ఫ్యామిలీకి, చిరంజీవి గారికి, ఉపాసనకి, రామ్ చరణ్ కి చేతులెత్తి మొక్కిన వైనం. పైగా ఈ విషయం మోస్ట్ ఎంటర్టైనింగ్ షోగా సాగిపోయిన బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షోలో రామ్ చరణ్ గారితో మాట్లాడుతూ ఉంటే రామ్ చరణ్ తో సహాయం పొందిన ఆ వ్యక్తి వచ్చి రామ్ చరణ్ గారిని పట్టుకుని కన్నీరు మున్నీరైన విషయం ద్వారా ఆ విషయం బయటకు వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. వివరాలకు వెళ్ళినట్లయితే జూనియర్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో కనిపించిన శంకర్ మహతి కృష్ణానగర్ లో ఆయన భార్యతో కలిసి జీవితాన్ని వెళ్లబోస్తున్నారు. అతని జీవితంలో ఏర్పడిన విషాదం అతను అకస్మాత్తుగా కూతుర్ని కోల్పోవడం, ఇక ఉన్నట్టుండి అతని భార్య కూడా తీవ్రంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కోమాలోకి వెళ్లిపోయిన వైనం. ఆ సందర్భంలో అతను ఎవరిని సహాయం అడగాలో తెలియక తన భార్య అకస్మాత్తుక స్థితిలోకి వెళ్లిపోయింది, తనకు సహాయం చేయండి అంటూ మొట్టమొదటిసారిగా తాను ఎన్నోసార్లు రక్తదానం ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ మేనేజర్ కు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కట్ చేస్తే పది నిమిషాల్లో అతని ముందు అపోలో హాస్పిటల్ అంబులెన్స్ అతని భార్యని హాస్పిటల్ కు తీసుకువెళ్లడం, పైగా ట్రీట్మెంట్ ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇదంతా గమనిస్తున్న అతనికి ఒక పక్క భయం, మరో పక్క ఆందోళన. ఇంత పెద్ద హాస్పిటల్లో తన భార్యకు ట్రీట్మెంట్ జరగడం ఏంటి, పైగా లక్షల్లో కూరుకున్న వైద్యం, ఇంత డబ్బు తాను ఖర్చు పెట్టగలనా, తన వల్ల అవుతుందా, ఏదో తనకు తగ్గట్టు ఏదో చిన్న స్థాయి హాస్పిటల్ కు వచ్చి ఉంటే అయిపోయేదనుకున్నారట. అంబులెన్స్ రావడం ఏంటి, అది కూడా అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగడం ఏంటి, అసలు తాను ఎవరికి కూడా తెలియదు కదా అనుకుంటున్న సమయంలోనే మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ మేనేజర్ కు ఫోన్ చేయడంతో అతను అన్న మాట విని అతను కన్నీరు మున్నీరయ్యారు. నీ గురించి మెగాస్టార్ చిరంజీవి గారికి చెప్పేశాను. ఆయన వెంటనే రామ్ చరణ్ కి మరియు ఉపాసనకు చెప్పడం జరిగింది. అందుకే upasana మ్యామ్, మీ భార్యకు ట్రీట్మెంట్ ని అపోలో హాస్పిటల్లో చేయాలని అక్కడ డాక్టర్లకు చెప్పడంతో ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇక నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, upasana మేడం మీ భార్య ట్రీట్మెంట్ ను దగ్గరుండి చూసుకుంటారు, అక్కడ హాస్పిటల్లోని డాక్టర్లు మీ భార్యను కంటికి రెప్పలా చూసుకుంటారు అని చెప్పడం జరిగిందట. అది విన్న ఆయన కన్నీరు మున్నీరయ్యారు. చూస్తే mega celebrity global star Ram Charan, megastar Chiranjeevi garu, మరోపక్క upasana. వీళ్ళకి అసలు తాను ఎవరూ కూడా ముక్కు మొహం తెలియని తన కోసం దాదాపుగా యాభై లక్షల ట్రీట్మెంట్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా జరిపించడం మాత్రమే కాదు, పదిహేను రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఎంతో క్లిష్టతరమైన ట్రీట్మెంట్ జరిగి పూర్తి ఆరోగ్యంతో తన భార్యను అప్పగించిన వైనానికి అతను కన్నీరు మున్నీరు అవుతూ ఇదే విషయాన్ని రామ్ చరణ్ పాల్గొన్న అన్స్టాపబుల్ షోలో కనిపించి అందరికీ చెప్పి బయట ప్రపంచానికి తెలిసేలా చేశారు. ఇక దానికి గల కారణం ఏంటి, ఎందుకు అంత తపన పడ్డారు అంటే దానికి గల కారణం ఇతను దాదాపు ఇరవై ఏడు సార్లు మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ లో రక్తదానం చేయడం. రక్తదానం చేయడం అనేది స్వతహాగా అలవాటు. తన వల్ల కొన్ని జీవితాలు నిలబడతాయని సదుద్దేశంతో ఎప్పుడు అవకాశం ఉన్నా కూడా బ్లడ్ బ్యాంక్ వెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేస్తూ ఉండేవారట. అలా.
ఇక ఈసారి డబుల్ ధమాకా mega power star Ram Charan గారి సొంతమైంది. కొన్ని నెలల క్రితం రామ్ చరణ్ upasana దంపతులకు ట్విన్స్ పుట్టబోతున్నట్లు ప్రకటన వచ్చింది. ఆల్రెడీ upasana రామ్ చరణ్లకు క్లింకార కుమార్తె కాగా తాజాగా ఈ దంపతులు రెండవసారి తల్లిదండ్రులయ్యారు. అది కూడా కవల పిల్లలకు. ఏది ఏమైనా upasana గారు జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.